మిత్రులందరికీ అభినందనలు. DSCలో ఈరోజు చాలామందిలో చాలా రకాలైనటువంటి గందరగోళం నెలకొంది. ఎందుకంటే టీవీ న్యూస్లో వచ్చినటువంటి న్యూస్ మధ్యాహ్నం వరకు ఒక రకమైనటువంటి భావన, ఆ తర్వాత మరొక రకమైనటువంటి భావన, ఏది నమ్మాలని చాలామంది ఒక రకంగా సందిగ్ధతలో రావడం జరిగింది. అయితే ఒక టీవీ ఛానల్లో వచ్చినటువంటి న్యూస్ ప్రకారం ఆర్థిక శాఖ అనుమతి లేదు అనేటటువంటి ఒక విషయాన్ని గమనించి చాలామంది నిరాశ చెందితే, ఆ వెంటనే మధ్యాహ్నం ప్రభుత్వ ప్రధాన సలహాదారులుగా మనం భావించేటటువంటి మరి ఈయన సజ్జల గారు తన వీడియోలో ఇంతకు ముందు ఇచ్చినటువంటి పోస్టులను గురించి వివరిస్తూ ఇప్పుడు రాబోయేటటువంటి దాంట్లో నోటిఫికేషన్ అతి ప్రధానమైనది DSCగా మనకు చెప్పడం అనేది మనం గమనిస్తాం. దీంతోపాటు చాలా సాంఘిక మాధ్యమాల్లో కూడా రేపే నోటిఫికేషన్ అని బొత్స సత్యనారాయణ గారు ప్రకటించడం అనేటువంటి మనం గమనిస్తున్నాం. అయితే వీటన్నిటికీ ఒక ముగింపు అనేది నేను ఇప్పుడు మీకు ఇవ్వబోతాను. ఎందుకంటే మీ మెంటాలిటీ ఎలా ఉంది అనేటువంటి అంశంలో నేను చెప్తాను. దీంట్లో భాగంగా DSC నోటిఫికేషన్ ఎప్పుడు ఉండడానికి ఛాన్స్ ఉంది, టెట్ జరుగుతుందా లేదా TRT జరగడానికి అవకాశం ఉందా, సిలబస్ పాతది చదవాలన్నా కొత్తది చదవాలన్నా, ఒకవేళ కొత్తది చదివితే ఏ స్టాండర్డ్ వరకు చదవాలి, TRTలో ఉండేటటువంటి అంశాలు ఏంటి, ఎగ్జామ్ ఖచ్చితంగా జరుగుతుందా, నోటిఫికేషన్ ముందు ఇస్తున్నారు కదా, ఆ తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్తో లింక్ ఉంటుంది కదా, ఎగ్జామ్ జరుగుతుందా మొదలైన అంశాలన్నింటినీ కూడా నేను చాలా చక్కగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. మొదటగా ఇక్కడ మీరు కానీ చూస్తే ఈరోజు సజ్జల గారి మాటలు ఒకసారి విన్నట్లయితే
ఉద్యోగాలు 2,30,000 పైగా ఇప్పుడు ట్రైనర్స్ త్వరలో
2,30,000 ఉద్యోగాలు ఇప్పుడు దాకా గ్రామ సచివాలయం ఇచ్చినటువంటి ఉద్యోగాల గురించి ప్రస్తావన అయితే జరిగింది. ఆ తర్వాత వినండి,
మళ్ళీ దాని మొత్తం డీటెయిల్స్ రిలీజ్ చేస్తున్నాం. DSC కూడా రాబోతుంది.
DSC కూడా రాబోతుంది అనేటటువంటి మాట మీరు ఇక్కడ వినే ఉంటారు.
ఏది?
అంటే మనం గమనించాల్సినటువంటి విషయంలో అసలు ఇప్పటికి స్పష్టత వచ్చేసింది, వీళ్ళలో ఒక క్లారిటీ వచ్చేసింది. గతంలో మనం 2 నెలల్లో నోటిఫికేషన్ అనేవాళ్ళము, నెలలో నోటిఫికేషన్, కొన్ని వారాల్లో నోటిఫికేషన్, 3 రోజుల్లో నోటిఫికేషన్, ఇప్పుడేమో రేపే నోటిఫికేషన్ అనే మాట వింటున్నాం. అసలు నిజంగా రేపటికి నోటిఫికేషన్ వస్తుందా అనే మాటను ఒకసారి కనుక గమనిస్తే నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలన్నీ కూడా అడ్డంకులు తొలగిపోయినాయి. రేపు ఒకవేళ మనం కానీ చూసినట్లయితే రిపబ్లిక్ డే సందర్భంగా మనకు శుభవార్త రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఒకవేళ పొరపాటున దాని ప్రస్తావన లేకపోతే ఈ 2 రోజుల తర్వాత అయితే నోటిఫికేషన్ రావడం అయితే ఛాన్స్ ఉంది. దీంట్లో కూడా మనం మోసం చేసుకోకూడదు, మనల్ని మనం మోసం చేసుకోకూడదు. కొంతమంది ఉంటారు, నేను పేపర్లో వచ్చిన తర్వాతనే నమ్ముతా, నోటిఫికేషన్ చూడాలి, ఎన్ని పోస్టులు ఉందో చూడాలి, ఆ తర్వాత డేట్లు చూడాలి, అప్పుడే నేను చదువుతానంటే వాళ్ళు ఎప్పుడూ కూడా DSCకి దూరం అవుతూనే ఉంటారు. అటువంటి వాళ్ళ గురించి మనం ప్రస్తావన ఉండకూడదు. ఎప్పుడైతే ఆశాభావంతో ఇస్తానని చెప్పిన తర్వాత వెళ్ళిపోవడమే, ఇంకా డెడ్ ఎండ్కి వచ్చేసింది, పోస్టుల పైన ఒక క్లారిటీ వచ్చింది. మీకు అందరికి కూడా దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందు మిత్రులారా, ఇక్కడ మనం ఆదివారం నుంచి అన్ని జిల్లాల నుంచి వచ్చేటటువంటి విద్యార్థులతో హాస్టల్ సౌకర్యాన్ని కల్పిస్తూ అద్భుతమైనటువంటి ఆఫ్లైన్ క్లాస్ మనం స్టార్ట్ చేస్తున్నాం. 100 రోజుల సమయం నాకు ఇవ్వండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఇక్కడ నుంచి టీచర్ చేసి మాత్రమే పంపిస్తా. ఎందుకంటే మన విధానాలు చాలా పగడ్బందీగా ఉంటాయి, 1% కూడా లోపాన్ని ఎతకడానికి అవకాశం ఉండదు. స్టేట్ ఫ్యాకల్టీ చేత బోధన ఉంటుంది, నోట్సులు ఖచ్చితంగా ఉంటాయి, 50 మార్కులకు డైలీ టెస్ట్ ఉంటుంది. ఎక్కడా కూడా రాష్ట్రంలో కంటిన్యూగా డైలీ టెస్టులు స్టాండర్డ్ బిట్లతో పెట్టే సంస్థ అంటే తిరుపతి శ్రీప్రజ్ఞ మాత్రమే కనిపిస్తుంది. దీంతో పాటు మార్కులు ర్యాంకులు నేనే విశ్లేషణ చేస్తాను. ప్రతిరోజు నీ పేరు చెప్పి నీ మార్కులు చెప్పి టాప్ 10లో నిలబెడితే నీకెందుకు ఉద్యోగం రాదు ఒక్కసారి ఆలోచించి. వీక్లీ గ్రాండ్ టెస్టులు, రివిజన్ టెస్ట్లో మిమ్మల్ని ఖచ్చితంగా టీచర్ చేసి పంపిస్తాను. ఒక్కసారి మీరు గమనించవచ్చు, నా దగ్గరకు వచ్చి ఇన్ని పరీక్షలు మీరు రాస్తే, ఇన్ని పరీక్షలు మీరు రాసి మార్కులు ర్యాంకులతో మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకొని ప్రతి వారానికి ఒక వీక్లీ గ్రాండ్ టెస్ట్ రాస్తే మీకెందుకు జాబ్ రాదు ఒక్కసారి నాకు సమాధానం చెప్పండి. మీ జీవితంలో ఎన్నో రోజులు మీరు ఎలా ఉపయోగించారో నాకు తెలియదు. 100 రోజులు మాత్రం నాకు కేటాయించండి, 100% మిమ్మల్ని టీచర్ చేసి పంపించే బాధ్యత నాది. ఆ క్రమశిక్షణ నేను మీకు అందిస్తాను. ఒకవేళ రాలేని పక్షంలో అయితే ఆఫ్లైన్ బ్యాచ్ మనకు డిస్క్రిప్షన్లో వాట్సాప్లో ఉంది, జాయిన్ అవ్వండి. అక్కడే Tirupati Sripragna studies app link ఉంది. లేదంటే ప్లే స్టోర్ నుంచి మీరు తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ అనేటటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా మీరు ఇక్కడ మనం ఆఫ్లైన్లో పెట్టేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని DSC, SGT, DSC mentorship బ్యాచ్లో మీరు జాయిన్ అయితే అప్ టు DSC వరకు మనం 1 ఇయర్ వ్యాలిడిటీ ఇస్తాం. DSC వరకు మీకు ఎటువంటి అప్డేట్స్ వచ్చినా అది వీడియోలు కావచ్చు, నోట్స్లు కావచ్చు, ముఖ్యంగా ప్రధానమైన అప్డేటెడ్ నోట్స్లు కావచ్చు 2, మూడోది డైలీ టెస్టులు కావచ్చు, నాలుగోది వీక్లీ గ్రాండ్ టెస్టులు కావచ్చు, ఏమైనా మేము ఇస్తాం. ఇది కాకుండా విద్యార్థులు ఒకవేళ రాలేని పక్షంలో వాళ్ళకు సెల్ఫ్ అసెస్మెంట్ గుర్తుపెట్టుకోండి, సెల్ఫ్ అసెస్మెంట్ టెస్టులు శాట్ అనేటువంటి టెస్టులను మనం 50 మార్కులకు డైలీ టెస్టులుగా భావించి మనం సైకాలజీ, జీకే కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు, Telugu, English, maths, science, social, try methods అన్ని సబ్జెక్టులు కలిపి దాదాపుగా 120 డైలీ టెస్టులను మనం ప్లాన్ చేస్తున్నాం. రిపబ్లిక్ డే సందర్భంలో మనం ఈరోజు మీరు కానీ గమనించినట్లయితే కేవలం 499 రూపాయలకి మాత్రమే ఈ కోర్సు ఇస్తున్నాం. మీరు ఒక్కసారి బాగా గమనించవచ్చు. స్టాండర్డ్ బిట్లు డిటిపి దాన్ని మనం సమగ్రంగా విశ్లేషణ చేసి మీకు అందించడం ఒక తప్పు లేకుండా చేయడం అంటే ఈ 499 రూపాయలకి ఇవ్వడం అసాధ్యం. ఎందుకంటే ఒకరోజు ఆటలాడేసేది కాదు. మన దగ్గర మీరు చాలా బ్యాచ్లు చూసుంటారు, 100కు 100% మనం సాటిస్ఫై చేసి విద్యార్థిని బయట పంపిస్తాం. అయితే టెస్ట్లకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేటటువంటి వాళ్ళు వీడియోలు, డైలీ టెస్టులు, పీడిఎఫ్ నోట్స్లు కావాలంటే మెంటర్షిప్లో ఉంటారు ఆన్లైన్లో.
టెస్టులు మాత్రమే కావాలనుకునే వాళ్ళు ఈ బ్యాచ్లో జాయిన్ అయితే ఈ టెస్టులన్నీ మీ ఇంట్లో ఉండి రాసుకోవడానికి మేము ప్రతిరోజు సాయంత్రం సిలబస్ ఇచ్చి 6 గంటలకు టెస్ట్ పెడతాం. మీరు ఎన్నిసార్లైనా ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లైనా ఎప్పుడైనా రాసుకోవచ్చు. మిమ్మల్ని మీరు అసెస్ చేసుకోవడానికి సెల్ఫ్ అసెస్మెంట్ టెస్ట్, డైలీ టెస్టులు, స్టాండర్డ్ టెస్టులు పెడుతున్నాం. రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ మన యాప్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు కమిట్ కావచ్చు. ఏమాత్రం దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇంకా విషయానికి వచ్చినట్లయితే ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉంది? క్లియర్ కట్గా 8600 పోస్టులు ఉన్నాయి. రాబోయేటటువంటి నెలలను కూడా తీసుకుని జూన్, జూలై, ఆగస్టు వరకు రిటైర్డ్ అయ్యే వాళ్ళని కూడా తీసుకుని ఇంకా వీలైతే ఇంకా భవిష్యత్తులో రిటైర్మెంట్ ఖాళీలు కూడా ఇప్పుడే కలిపి ఎక్కువ పోస్టులు ఇవ్వడానికి కసరత్తు జరుగుతుంది. కాబట్టి 2 రోజులు లేట్ అవుతుంది. విషయం బాగా క్లారిటీగా రావాలి, కసరత్తు జరగాలి. ఆ తర్వాత మీకు డేట్లతో సహా నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఈ మధ్య స్టార్ట్ చేసిన దానికి కొద్దిగా లేట్ అవుతుంది. కాబట్టి ఏమాత్రం నిరుత్సాహం అయితే చెందొద్దు. ఈ రోజు ఇంకా పక్కా క్లారిటీ వచ్చింది, వస్తుంది, 2 రోజులు లేట్ అవుతుంది, నష్టమేముంది? 4.5 సంవత్సరాలు, 5 సంవత్సరాలు మనం వెయిట్ చేసాం కదా. 5 సంవత్సరాలు వెయిట్ చేసినప్పుడు ఏం 5 రోజులు మనం వెయిట్ చేయలేమా? గుర్తుంచుకో, 100 రోజుల సమయం అడవిలో గడిపినట్లుగా గడపాలి, చీకట్లో గడిపినట్టుగా గడపాలి. ఆ తర్వాత అద్భుతంగా నువ్వు సీతాకోక చిలుకలాగా ఇక్కడి నుంచి ఎగురుకుంటూ మీ ఊరికి వెళ్తావు. టీచర్ అయితేనే నీకు సార్థకత తప్ప వేరే ఏమీ లేదు. సులభంగా టీచర్ జాబ్ కొట్టించే బాధ్యత నాది. టెట్ ఉంటుందా, టీఆర్టీ ఉంటుందా? ఒకసారి మనం కానీ గమనించినట్లయితే ఎక్కువ పార్టు టీఆర్టీ ఉండడానికి ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఈ గందరగోళంలో సీట్లు సర్దుబాటులో, ఎలక్షన్ నోటిఫికేషన్లో, ట్రైనింగ్లలో ఉండేటప్పుడు టెట్ పెట్టిన తర్వాత DSC పెట్టాలనే ఆలోచనకు వెళితే చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి అందరినీ కామన్గా తీసుకొని టెట్కమ్ టీఆర్టీ పెట్టడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి టెట్కమ్ టీఆర్టీలో జీకే కరెంట్ అఫైర్స్ ఉంటుంది, సైకాలజీ ఉంటుంది, విద్యా దృక్పథాలు ఉంటుంది, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్తో పాటు మన సోషల్ సైన్స్తో పాటు ట్రైమెథడాలజీ ఉంటుంది. ఇవన్నీ కూడా చదవాల్సిందే. అప్డేటెడ్ మెటీరియల్ మనం తయారు చేస్తున్నాం. ఒక వారం రోజుల్లో మీ ఇంటికి పంపిస్తాం. అది కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. సిలబస్ ఏంటి, కొత్తదా పాతదా? అందరిలో వచ్చే గందరగోళం. కొత్త సిలబస్సే చదవాలి. ఎందుకంటే మీరు రేపు స్కూల్కి వెళ్ళిన తర్వాత కొత్త పాఠాలే కదా మీరు చెప్పాలి. కాబట్టి కొత్త సిలబస్ చదవాలి. 9th class మాత్రం నేను ఇచ్చేటటువంటి మెటీరియల్లో న్యూ ఓల్డ్ రెండు కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే స్టాండర్డ్గా మనకు ఉండాలి కాబట్టి 9th class కూడా న్యూ ఓల్డ్ కల్పిస్తున్నాం కాబట్టి కొత్త సిలబస్కే ప్రాధాన్యత ఇచ్చేటట్లుగా ఉంది. ఆ తర్వాత మనం గమనించినట్లయితే టైం ఎంత ఉండొచ్చు, ఇది మాత్రం మీరు చాలా జాగ్రత్తగా గమనించుకోవాల్సింది. ఏమంటే టైం ఎంత ఎక్కువ ఇస్తే మీరెంత అదృష్టవంతులు. మీరు అనుకోవచ్చు, సార్ నాకు 140 వచ్చింది, నువ్వు అనుకోవచ్చు టెట్లో నీకు 140 వస్తే 150 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, గమనించుకో.
కాబట్టి సమయం అనేటువంటిది వస్తే మళ్ళీ వెళ్ళిపోతుంది. ఇప్పుడు GROUP-2 ఉంది. ఈ GROUP-2లో మీరు కానీ బాగా గమనించినట్లయితే ఈ మధ్య కాలంలో వచ్చిన దానికన్నా వచ్చినట్లుగానే ఉంది. వెంటనే ఇంకొక 40 రోజులు అనుకున్నాం, అప్పుడే 30 రోజులకు వచ్చేసింది. చూసారా, గమనించండి ఎంత అద్భుతంగా ఉందో. మరి ఆ రకమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి టైం ఎంత ఎక్కువ ఉంటే మీరు అంత లాభపడతారు. కాబట్టి టైం ఎక్కువ ఉండడానికే మనం ప్రయారిటీ ఇవ్వాలి. ఎగ్జామ్ జరుగుతుందా? 100% ఎగ్జామ్ జరుగుతుంది. ఇంతవరకు ఇచ్చిన నోటిఫికేషన్లలో ఎప్పుడైనా సరే ఈ గవర్నమెంట్లో ఎగ్జామ్ అనేటువంటిది జరపకుండా ఉండలేదు. దీన్ని బేస్ చేసుకోవాలి. ఈ